Hi hello welcome back to my channel Hima ram ideas and vlogs. Please subscribe my channel. నేను ఇక్కడ కుర్తీ అయితే కట్ చేసుకుంటున్నాను. టాప్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే మూడు మెజర్మెంట్లు మనం ఖచ్చితంగా వేసుకున్నామంటే మనకు ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్కి అయితే అలా కాదు, ఓన్లీ పై బాడీ పార్ట్ ఫిట్టింగ్గా ఉంటే చాలు కదా. ఇలాంటి కుర్తీలకు మాత్రం మనం బాడీకి ఎక్కడెక్కడ ఏ ఎంత లూజింగ్ వదలాలనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ వచ్చేసి నేను బాడీ మెజర్మెంట్స్ మొత్తము లైనింగ్లో అయితే తీసుకుంటున్నాను. లైనింగ్ని అయితే ఇలా టూ పార్ట్గా నేను డివైడ్ చేసుకున్నాను. ఇలా మనము కింది వైపున పై వైపున లైన్ స్ట్రైట్గా గీసుకొని కట్ చేసుకోవాలి. లేదంటే మనం మళ్ళీ కూడా కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే కొన్నిటికి క్రాస్లు ఉంటాయన్నమాట క్లాత్లు. అలా ఉన్న వాటికైతే ఇలా మనం ఖచ్చితంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను ఏడున్నర ఇంచులు అయితే షోల్డర్ తీసుకున్నా. ఈ షోల్డర్ వచ్చేసి బ్యాక్ నెక్ మనం డీప్ ఏం పెట్టుకోకుండా ఉంటాం కదా, వాటికి మాత్రం ఏడున్నర అలా తీసుకోవాలి. లావుగున్న వాళ్ళకైతే ఇంకా కొంచెం ఎక్కువగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి కింద మనం షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో దాన్ని ఆధారం చేసుకొని ఇక్కడ ఆర్మ్ హోల్ కూడా ఉంటుంది. ఇక్కడ నేనైతే సెవెన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. నెక్ తక్కువగా ఉన్న వాటికి ఆర్మ్ హోల్ కూడా ఎక్కువగా తీసుకోవాలి. మనం ఆర్మ్ హోల్ తక్కువగా తీసుకున్నామంటే పట్టేసినట్టు అవుతుంది అనమాట. అలా తక్కువగా తీసుకోకూడదు. వేటికైతే మనం నెక్ వెనక వైపు తక్కువగా తీసుకుంటామో వాటికి. నేను ఇక్కడ సెవెన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. పైన హాఫ్ ఇంచ్ మళ్ళీ క్రాసింగ్లోకి పోతుంది అనమాట. అప్పుడు మన ఆర్మ్ హోల్ ఎంతైతే తీసుకుంటామో అంతే వస్తుంది, సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ అలాగా. ఇప్పుడు ఇలా కర్వ్ స్కేల్తో మనం డ్రా చేసుకున్న తర్వాత మన ఆర్మ్ హోల్ అయితే అయిపోతుంది. ఆర్మ్ హోల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడెక్కడ ఎంత లూజ్ తీసుకోవాలి అనేది. పైన షోల్డర్ దగ్గర అయితే సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. సేమ్ అదే లెంత్ కింద ఆర్మ్ హోల్కి కూడా తీసుకున్నాను. కాకపోతే ఒక హాఫ్ ఇంచ్ క్రాసింగ్కి అయితే పోతుంది. నేను ముందే చెప్పినాను కదా, ఒక హాఫ్ ఇంచ్ అయితే షోల్డర్ డౌన్ చేయాలి నెక్ ఏదైతే మనం తక్కువగా తీసుకుంటామో వాటికి. అలా తీసుకున్న తర్వాత మనకు arm hole six point five inch length అయితే వస్తుంది. అలా మిడిల్ డాట్ వేసుకున్న తర్వాత లోత్ అయితే మనం తీసుకోవాలి. ఇలా నేను టేప్ కొలిసి చూపిస్తున్నాను కదా, అలాగా. అలా చేసుకున్న తర్వాత మనము ఆర్మ్ హోల్ దగ్గర నుంచి చెస్ట్ అయితే కొలుచుకోవాలి. చెస్ట్ ఎలా కొలుచుకోవాలి? మన చెస్ట్ మొత్తం ఎంతైతే ఉందో దానికి ప్లస్ త్రీ ఇంచ్ యాడ్ చేయాలి. వేటికి త్రీ ఇంచ్ యాడ్ చేయాలి? లైనింగ్ ఉన్న వాటికైతే త్రీ ఇంచు ఖచ్చితంగా యాడ్ చేయాలి. మీరు లైనింగ్ వేయకుండా వేసుకునే వాటికైతే రెండున్నర ఇంచులు అయితే మనము లూజింగ్ యాడ్ చేసుకోవాలి. మూడు ఇంచులు పెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకా లూజ్గా కావాలి అని అనుకుంటే నాలుగు ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఇలా మన బాడీ మెజర్మెంట్కి ఇలా యాడ్ చేసుకున్న తర్వాత లూజు, దాని తర్వాత డివైడెడ్ బై ఫోర్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఫోర్టీన్ అండ్ హాఫ్ వరకు ఒక మార్క్ అయితే చేసుకోవాలి. ఇది వచ్చేసి మన బాడీ నడుము ఎక్కడైతే ఉంటుందో అక్కడి వరకు వస్తుంది. నడుముకు కూడా సేమ్ మెజర్మెంట్ అలాగే మన నడుము ఎంత ఉంటుందో అంతకి త్రీ ఇంచ్ యాడ్ చేసుకొని డివైడెడ్ బై ఫోర్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఖర్చు దగ్గర ఏమవుతుందంటే మనం నడుము ఎంత ఉందో అంత పెట్టుకోకూడదు. మన హిప్ సైజు ఎక్కువ ఎక్కడైతే ఉంటుందో ఆ మెజర్మెంట్ తీసుకోవాలి. దానికి ప్లస్ వన్ యాడ్ చేసుకొని మనము మార్క్ అయితే చేసుకోవాలి. ఇంకా నెక్ వచ్చేసి మన ఇష్టం అది. ఇక్కడ నేనైతే సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. కావాలనుకుంటే సిక్స్ సెవెన్ వరకు కూడా తీసుకోవచ్చు. నెక్ లెంత్ ఎంత తీసుకున్నామనేది మీ ఇష్టము, ఇంకా డిజైన్ కూడా మీ ఇష్టము. నేనైతే ఇలా డ్రా చేసుకున్నాను. ఇప్పుడు నేను కటింగ్ చేయడము ఫోర్ ఫోల్డ్ మీద ఉంది కదా క్లాత్, ఇలాగా సైడ్స్ మొత్తం ఈక్వల్గా కట్ చేసుకోవచ్చు. ఆర్మ్ హోల్ దగ్గర మాత్రం నేను ఫ్రంట్ది కట్ చేయట్లేదు, బ్యాక్ దానికి ఏదైట్లయితే మార్కింగ్ వేసుకున్నానో అట్లనే కట్ చేసుకుంటా. బ్యాక్ దాన్ని ఆర్మ్ హోల్ కట్ చేస్తాను, ఫ్రంట్ది కాదు. ఇక్కడ బాడీ దగ్గర రెండు ఇంచులు అయితే వదులుకున్నాను క్లాత్, ఖర్చు దగ్గర వన్ ఇంచ్ అయితే పెట్టుకున్నాను. మనము ఖర్చు దగ్గర ఎక్కువ క్లాత్ పెట్టుకున్నామంటే ఫోల్డ్ చేసి కుట్టడం చాలా ఇబ్బంది అవుతుంది. డ్రా చేసుకున్న మార్కింగ్ ప్రకారం నేనైతే కట్ చేసుకున్నాను. ఇక్కడ ఫ్రంట్ ఆర్మోల్ని అయితే నేను కట్ చేయలేదు, నెక్ కూడా కట్ చేయలేదు. వీటిని నెక్ అవి కట్ చేయాలంటే డివైడ్ చేసుకోవాలన్నమాట, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్. ఇలా డ్రా చేసుకున్న తర్వాత front part back part divide చేసుకొని బ్యాక్ పార్ట్కి అయితే నేను రెండు ఇంచులు అయితే నెక్ కట్ చేసుకుంటున్నాను. మరి మనం తక్కువగా కావాలనుకుంటే వన్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయింట్లోకి పైన వన్ ఇంచ్ అయితే మనకు కొంచెం లోతు లోతుగా ఉంటుంది. ఇక్కడ నేను టూ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల కుర్తీ చాలా బాగుంటుంది. అంటే నెక్ డీప్ తీసుకోకుండా కొంచెమే తీసుకుంటాం కదా, సేమ్ రెడీమేడ్ మోడల్ లాగా ఉంటుంది అనమాట. అందుకని మ్యాక్సిమం నేను బ్యాక్ నెక్ డీప్గా పెట్టుకోను, తక్కువగానే పెట్టుకుంటాను. ఇలా పెట్టుకోవడం వల్ల ఇంకో బెనిఫిట్ కూడా ఉంది, సన్లైట్కి ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వమన్నమాట. బ్యాక్ నెక్ ఎక్కువగా డీప్గా తీసుకున్నామంటే షోల్డరు ఇంకా ఆర్మ్ హోల్లో కూడా చేంజెస్ అయితే వస్తాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఫిట్టింగ్కి ఎక్కడెక్కడ ఏ ఏ పార్ట్స్ దగ్గర మనకు కర్వ్ తీసుకోవాలనేది ఇలా ముందుగానే మార్కింగ్ చేసుకొని ఖర్చు అంటే మనకు ఒక ఐడియా వస్తుంది అనమాట. ఓహో ఇక్కడ ఖర్చు రావాలి, ఇక్కడ నడుముది కాబట్టి కరువు తిప్పాలి అలాగా. ఈ మూడు మెజర్మెంట్స్ మెయిన్ అండి. చెస్ట్ దగ్గర, ఇంకా నడుము దగ్గర, హిప్ దగ్గర మనం తీసుకునే మెజర్మెంట్స్ మనం కరెక్ట్గా తీసుకున్నామంటే కుర్తీ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇక ఇక్కడైతే నేను ఫ్రంట్ నెక్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా నెక్లు కట్ చేసుకునేటప్పుడు విడ్త్ కొంచెం తక్కువగా, మీరు మెజర్ చేసుకున్న దానికంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువగానే ఉండేటట్టు చూసుకోండి క్లాత్. మరీ డీప్గా కట్ చేసుకున్నారంటే దాని తర్వాత ఇబ్బంది పడాల్సింది వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోతు అయితే తీస్తున్నా. ఇది వచ్చేసి మన ఫ్రంట్ పార్ట్.
బ్యాక్ పార్ట్లో ఎలాగైతే మార్కింగ్స్ హైలైట్ చేసుకున్నానో ఫ్రంట్ పార్ట్లో కూడా అలాగే హైలైట్ చేసుకొని కత్తెరతో కచ్చికలు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇలాంటి కచ్చికలు పెట్టుకోవడం వల్ల మనకు స్టిచ్ చేసుకునేటప్పుడు కన్ఫ్యూజన్ అయితే ఉండదు. ఇలా back part front part stitch చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అయితే పెట్టి నేను కట్ చేసుకుంటాను. లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మనం కట్ చేసుకున్న మెజర్మెంట్ కంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువగా ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకోవడం వల్ల మనము లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకున్న తర్వాత కొన్ని క్లాత్లు వచ్చేసి క్రాస్గా ఉంటాయి. మనం ఎగ్జాక్ట్గా కట్ చేసుకున్నప్పుడు ఆ క్రాసింగ్ అనేది మనం అడ్జస్ట్ చేయలేం. కాబట్టి మెయిన్ క్లాత్ అనేది లైనింగ్ కంటే కొంచెం ఎక్కువగా పెట్టుకొని కట్ చేసుకోవాలి, దేనికైనా, బ్లౌజ్కైనా డ్రెస్కైనా. కాటన్ డ్రెస్లకి మనం లూజింగ్ అనేది కొంచెం ఎక్కువగానే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇవి ఉతికే కొద్దీ సింక్ అవుతూ ఉంటాయి. ఇప్పుడైతే నేను హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి టెన్, కాకపోతే నేను త్రీ ఇంచెస్ ఎక్కువగా తీసుకుంటున్నాను. అంటే కొంచెం డిజైన్ పెడదాం అనుకుంటున్నాను హ్యాండ్స్కి, అందుకొచ్చేసి మూడు ఇంచులు అయితే ఎక్కువగా తీసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్స్ మొత్తం పొడవు తీసుకొని నాకు ఎయిట్ అండ్ హాఫ్ వరకు వస్తుంది అనమాట ఆర్మ్ హోలు. అక్కడి వరకు కొలుచుకొని అక్కడికి మిడిల్ పార్ట్ చేసుకొని ఇలా కరువు అయితే తిప్పాను. కింద హ్యాండ్స్ లెంత్ ఎంతైతే వస్తుందో అంత తీసుకొని మనము ఒక రెండు ఇంచులు అయితే వదలాలి కుట్లల్లోకి. ఇలా వదులుకున్న తర్వాత వా ఎక్కడైతే మనం మార్కింగ్ వేసుకున్నామో ఆ మార్కింగ్స్ని కలుపుతూ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ప్రతిసారి ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం కుట్లల్లోకి వదలాలి. కుట్లల్లోకి వదులుతూ మనం కట్ చేయాలన్నమాట, హ్యాండ్స్ అయినా డ్రెస్ అయినా ఏదైనా సరే. ఇక్కడ లోతు అయితే నేను తీయట్లేదు, లోతు నేను మళ్ళీ తీస్తాను ఫ్రంట్ పార్ట్కి. సో ఇదండి అయిపోయింది మనది కటింగ్. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. అన్నిటికీ ఇలా మార్కింగ్ చేసి పెట్టుకుంటున్నాను. ఇవి వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్కి అయితే నేను లైనింగ్ వేయట్లేదు.
కటింగ్లో ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.